జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. V212A జిల్లాలో 5 క్లబ్బుల సేవా కార్యక్రమాలు. ముఖ్య అతిథి INTERNATIONAL PRESIDENT Irukulla Ramakrishna. అమలాపురంలో V215A first cabinet meeting, goodwill visit. District news. V212A జిల్లాలో 5 క్లబ్బుల సేవా కార్యక్రమాలు. ముఖ్య అతిథి INTERNATIONAL PRESIDENT Irukulla Ramakrishna. మార్చి 28న INTERNATIONAL PRESIDENT Irukulla Ramakrishna తన గుడ్ will విజిట్స్లో భాగంగా విజయవాడలోని V212A జిల్లా పరిధిలో 5 క్లబ్బులు నిర్వహించిన సేవా కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గవర్నర్ తూనుగుంట్ల శ్రీధర్ మార్గదర్శకత్వంలో Vasavi club Gomathi, Vasavi club ఆదర్శ మహిళ, Vasavi Club ఐక్యత, Vasavi Club వనితా విద్యాధారపురం, Vasavi Club విద్యాధారపురం సప్తవర్ణాలలో 7 సేవా కార్యక్రమాలను నిర్వహించి INTERNATIONAL PRESIDENT ప్రశంసలు అందుకున్నాయి. Vasavi Club Gomathi తొలుత గోసేవ చేసి వాటర్ ట్యాంక్, పేదలకు నిత్యావసరాల సరుకులు పంపిణీ చేయించారు. పేద విద్యార్థులకు INTERNATIONAL PRESIDENT చేతుల మీదుగా స్కాలర్షిప్ అందించారు. Vasavi Club ఆదర్శ మహిళ ఆధ్వర్యంలో మంచినీటి ట్యాంకు, ప్రతిభ గల విద్యార్థులకు స్కాలర్షిప్ పంపిణీ. Vasavi Club ఐక్యత నిర్వహణలో స్కూలుకి వాటర్ ట్యాంకు, వృద్ధులకు నిత్యావసర సరుకుల వితరణ. Vasavi Club వనితా విద్యాధారపురం సప్తవర్ణాలు కార్యక్రమాలతో పాటు 1000 లీటర్ల వాటర్ ట్యాంక్ వితరణ. Vasavi Club విద్యాధారపురం ఆధ్వర్యంలో పర్మనెంట్ ప్రాజెక్టుతో పాటు పేద విద్యార్థులకు నగదు ప్రోత్సాహాలు అందించేశారు. V212A జిల్లా గుడ్ will విజిట్స్లో జిల్లా గవర్నర్ తూనుకుంట్ల శ్రీధర్తో పాటు జిల్లా cabinet secretary K Sairam, cabinet secretary services K Ramachandra, cabinet treasurer K Muralikrishna, vice governor Maram Rojarani, ఆర్సీలు, club పిఎస్టీలు, club సభ్యులు పాల్గొన్నారు.
అమలాపురంలో V215A first cabinet meeting goodwill visit. 2025 సంవత్సరంలో ఇంటర్నేషనల్ స్థాయిలో 50 కార్యక్రమాలతో ముందుకెళ్తున్నామని V215A జిల్లా చురుగ్గా పాల్గొని వాటిని అందుకొని జిల్లా స్థాయిలో ముందుకు తీసుకెళ్లాలని INTERNATIONAL PRESIDENT ఇరుకుల్ల రామకృష్ణ కోరారు. మార్చి 31న అమలాపురంలోని ఎండూరి కన్వెన్షన్లో జరిగిన జిల్లా మొదటి కేబినెట్ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
సుజాత గారు,
టైం అయిపోతుంది మీకు మీటింగ్.
అందరూ ఒక్కసారి నిలబడి గ్రాండ్ welcome చెప్తాం సార్కి. వాసవి క్లబ్ తో. వాసవి క్లబ్ 1 2 1 2.
ఇరుకుల్ల రామకృష్ణ ఇంకా మాట్లాడుతూ 1961 నుంచి VASAVI CLUB గత 6 దశాబ్దాలుగా VASAVI CLUB International అవతరించిన ప్రస్థానాన్ని సంక్షిప్తంగా వివరించారు. V215A జిల్లా ఫస్ట్ క్యాబినెట్ సమావేశానికి జిల్లా గవర్నర్ ఎండూరి రాఘవకుమారి అధ్యక్షత వహించారు. ఆమె మాట్లాడుతూ గత 3 నెలల నుంచి తాము చేపట్టిన వివిధ కార్యక్రమాలను వివరించారు. క్యాబినెట్ సమావేశం సందర్భంగా 2 కొత్త క్లబ్బులను గవర్నర్ ప్రకటించారు. సమావేశంలో ఇంటర్నేషనల్ సెక్రటరీ SERVICES బోడా సాయి సూర్యప్రకాష్ విశిష్ట అతిథిగా పాల్గొన్నారు. ఇంకా ఈసీ ఆఫీసర్లు ప్రదీప్ కుమార్, కాశీ విశ్వేశ్వరరావు పాల్గొన్నారు. జిల్లా వైస్ గవర్నర్ తాటపర్తి బంగారం, క్యాబినెట్ సెక్రటరీ పార్వతి, ట్రెజరర్ సుధీర్, జిల్లా ఆఫీసర్లు పాలు పంచుకున్నారు. Vasavi Club Vanitha Gold Amalapuram sponsor చేయగా 31 క్లబ్బుల పిఎస్టీలతో కలిసి మొత్తం 200 మంది వరకు క్యాబినెట్ సమావేశంలో పాల్గొన్నారు. సమావేశానికి ముందు బైక్ ర్యాలీ నిర్వహించారు. అమలాపురంలో గుడ్ will visit. Cabinet సమావేశానికి ముందు VASAVI CLUB వనితా గోల్డ్ అమలాపురం ఆధ్వర్యంలో జరిగిన సద్భావన పర్యటనలో పలు సేవా కార్యక్రమాలను అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల్ల రామకృష్ణ చేతుల మీదుగా నిర్వహించారు. చిరు వ్యాపారులకు ఒక్కొక్కరికి 2 లక్షల చొప్పున 200 మందికి రుణాలు అందజేశారు. 2 కొత్త క్లబ్బులు, 50 కేసీజీఎఫ్లు, 10 వికేఎస్పీలు హామీ ఇచ్చారు. 24 క్లబ్బుల పిఎస్టీల చేత సామూహిక ప్రమాణ స్వీకారాలు చేయించారు. 10 మంది జిల్లా ఆఫీసర్లు ప్రమాణ స్వీకారం చేశారు. క్యాబినెట్ ట్రెజరర్ చుండూరి శ్రీధర్ వివాహ వార్షికోత్సవ వేడుకలు నిర్వహించారు. స్థానిక బాలికల ప్రభుత్వ పాఠశాలలో బాత్రూములను ప్రారంభించారు. మేడ్ యునైటెడ్ సహకారంతో డయాబెటిక్ గుర్తింపు వైద్య శిబిరాన్ని నిర్వహించారు. హరి మనోవికాసం కేంద్రానికి నిత్యావసర వస్తువులు వితరణ చేశారు. పేద విద్యార్థులకు నగదు సహాయం అందజేశారు. సద్భావన పర్యటనలో గవర్నర్, క్యాబినెట్ ఆఫీసర్లతో పాటు విజిట్ చైర్మన్ తమ్మన భీమేష్, ఆర్సి సుధా తదితరులు పాల్గొన్నారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.